మన వాడుక భాషలో చెప్పాలంటే ఈ కన్ను ముక్కుతో, ఏ ముక్కు బాగున్నావా, ముక్కు నోటితో బాగానే మాట్లాడుతున్నావు, చెవులు బాగానే ఉంటున్నావు, హృదయం ఏమో చేతులు బాగానే కదులుతున్నాయి, కాళ్ళు నువ్వు బాగా నడుతున్నావు, నువ్వు బాగా పరిగెడుతున్నావు, నోరు నువ్వు బాగా తింటున్నావు, నాలుక నువ్వు బాగా రుచి చూస్తున్నావు. ప్రతి అవయవ అవయవాన్ని దాని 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 పరిమాణము చొప్పున పని కొరకు సంఘంలో ఎలా అయితే, అంటే శరీరంలో ఎలా అయితే అవయవాలు అమర్చబడి ఉన్నాయో, అట్ the same time సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా అలాగే ఏకముగా ఉండాలని చెప్తున్నాడు. అవయవాలకు అవయవాలు ఒకదానికొకటే ఎలా అయితే ఐక్యత కలిగి ఉన్నాయో, నోరు అంటది కళ్ళు నువ్వు మూసుకో, కళ్ళు మూసుకుని నువ్వు నడు అంటే ఎక్కడ పడతాం? గుంటలో పడతాం, అవునా? సో ఆలోచన చేయండి. ఈ కాళ్ళు నువ్వు నడవద్దు అంటే మనం ముందుకు వెళ్ళగలమా? చేతులు నువ్వు చెయ్యి ఊపకుండా నడువు అంటే అసలు ఎదరికి ఒక అడుగలమా? ఆలోచన చేయండి. ఏ నోరు నువ్వు నోరు తెరకు తినేటప్పుడు అంటే ముద్ద లోనికి వెళ్తుందా? ప్రతి అవయవం కూడా ఏం చేస్తున్నాయి? పని చేస్తున్నాయి. పని చేస్తున్నాయి అంటే దేనికోసం పని చేస్తున్నాయి? శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఎందు నిమిత్తం పనిచేస్తున్నాయి? శరీరము క్షేమాభివృద్ధి అవటానికి, అవునా? ఆరోగ్యంగా ఉండటానికి. ఏదో ఒకటి అవయవం సరిగ్గా పని చేయకపోతే ఏమొస్తుంది మనకి? అనారోగ్యం వస్తుంది, అవునా? గుండె సరిగ్గా కొట్టుకోకపోతే హార్ట్ ప్రాబ్లం వస్తుంది. ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయకపోతే ప్రాబ్లం వస్తుంది. కిడ్నీలు, లివరు ఏమి సరిగ్గా పనిచేయకపోతే దాని దాని పరిమాణం చొప్పున ఆ సమస్యలే వస్తాయండి. అట్ the same time సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా ఎలా ఉండాలి? అవయవాలు ఎలా అయితే శరీరంలో ఐక్యత కలిగి ఒకదానికొకటి పరామర్శించుకుంటూ ఎలా ఉన్నాయో విశ్వాసులందరూ కూడా అలాగే ఉండాలి. సో అవయవానికి అవయవానికి ఏముంది? అవినాభావ సంబంధం ఉంది. మరి విశ్వాసులు ఏంటంటే మీకు ఒక విశ్వాసంతో పాటు ఇంకొక విశ్వాసకి ఏముండాలి? సంబంధం ఉండాలి. వచ్చి కూర్చుంటున్నారు కానీ ఒకళ్ళనొకళ్ళు వందనాలు చెప్పుకుంటున్నారా? మీరు నేను చాలాసార్లు గమనించాను, ఒక సహోదరు వచ్చి కూర్చుందంటే ఇంకో సహోదరు లోపలికి వస్తుందంటే వందనాలు చెప్పుకుంటున్నారా? బైబిల్ చెప్తుంది, ఒకరినొకడు వందనములు చెప్పుకోండి, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరినొకడు వందనములు, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి.